హాయ్ అండి. రోజంతా ఇల్లు మొత్తం మంచిగా పరిమళంగా సువాసన భరితంగా ఉండాలంటే సింపుల్గా ఈ పౌడర్ను ఇక్కడ వేస్తే చాలండి, ఇల్లంతా కూడా పరిమళ భరితంతో నిండిపోతుంది. నేనైతే ఈశాన్యంలో ఇలా గంగాళం అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఈ గంగాళంలో వాటర్ వేసేసి కొద్దిగా కర్పూరము అంటే ముద్ద కర్పూరంను వేస్తాను. అలాగే ఈ పౌడర్ను కూడా ఒక చిటికడైతే వేస్తానన్నమాట. కలుపుతుంటేనే స్మెల్ అనేది మంచి పరిమళ భరితంగా వస్తుందండి. గంగాళాన్ని ఇలా పువ్వులతో చిన్నగా డెకరేషన్ చేసేసుకొని ఈశాన్యం మూలలో పెట్టుకుంటానన్నమాట. ఇక్కడ ఉపయోగించే పౌడర్ ఏంటో తెలుసా? జవ్వాదు పౌడర్. ఈ పౌడర్ ముఖ్యంగా టెంపుల్స్ దగ్గర పూజా స్టోర్స్ ఉంటాయి ఇక్కడ, అక్కడైతే అడిగి చూడండి, ఈజీగా దొరికిపోతుంది. ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఎలాంటి కెమికల్స్ అయితే యూజ్ చేయరన్నమాట. అలాగే ఇక్కడ ఉపయోగిస్తున్న పచ్చకర్పూరం కూడా ఆరోగ్యానికి మంచిది. ఎలాంటి కెమికల్స్ ఉండవు. దగ్గు జలుబు అలాంటివి రాకుండా చేస్తుంది. కాబట్టి రూమ్ ఫ్రెషనర్స్ ఉపయోగించకుండా విధంగా డే బై డే వాటర్ మారుస్తూ ఈ పద్ధతిలో చేసినట్లయితే కనుక ఇల్లంతా మంచి సువాసనగా పరిమళభరితంగా ఉంటుంది. అలాంటి పువ్వులతో ఇలా చిన్నగా మనం డెకరేట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మారుస్తున్నప్పుడల్లా నాకు ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే అనిపిస్తుంది. కెమికల్స్ ఉండవు కాబట్టి పిల్లలకు మంచి మేలు చేస్తుంది అనమాట. వీడియో మీ అందరికీ నచ్చింది కదా, చిన్న లైక్ వేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఛానల్ ను సబ్స్క్రైబ్.